ఆ తల్లి సరస్వతీ స్వరూపంగా మనం ఎవరో మనకి తెలిసేటట్టు చేయగలరు అది చరమ ప్రయోజనం కాబట్టి నవరాత్రులకి పేరు శారదా నవరాత్రులు అన్నారు ఇన్ని ఇవ్వగలిగింది ఎవరు వ్యక్తిగా ఒకడికి ఇవ్వగలదు దేశానికంతటికీ ఆ సుభిక్షమైన స్థితిని అటువంటి కవులు అటువంటి పండితులు అటువంటి విద్వాంసులు అటువంటి సంగీతవేత్తలు అటువంటి పరిపాలకులు అటువంటి ప్రజలు ఇన్నిటినీ ఆ దుర్గం అనుగ్రహించగలరు అనుగ్రహించగలదు ఇవ్వగల ఇవ్వగలదు గొప్ప శక్తి స్వరూపం కాబట్టి ఆ తల్లికి అటువంటి ఆరాధన అన్నీ ఆమెయే అన్న భావన మాత్రం ఇప్పుడు విడిచిపెట్టకూడదు ఆ తల్లియే లక్ష్మి ఆ తల్లియే సరస్వతి ఆ తల్లియే పార్వతి అందుకే మీరు చూడండి అమ్మవారి అనుగ్రహం గురించి చెప్పేటప్పుడు సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి ప్రసన్న లక్ష్మీ స్వరూపంగా చెప్తున్నారు కానీ చెప్పేటప్పుడు సిద్ధలక్ష్మి ఒక చోటుకి వెళ్ళినప్పుడు కార్యము సిద్ధించినది నేను ఇంత కష్టపడి కాకినాడ నుంచి వచ్చాను రేపు ఉదయం నేను లేచి సంధ్యానం చేసుకునేటప్పుడు అమ్మయ్య వచ్చినందుకు రెండు రోజుల పాటు నాకు తోచినది పరదేవత పలికించినది తృప్తిగా చెప్పితే చెప్పానని నేను అనుకోగలిగితే కార్యము సిద్ధించింది కార్యము సిద్ధిస్తే తృప్తి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి ఇందాక చెప్పానే శారదయ్ మోక్షలక్ష్మి జయలక్ష్మి ఒకరికన్నా ఒకరి ఎందు శక్తి పెరిగి వారు విజయమును సాధించారు వీరికన్నా వారు గొప్పవారనే అనిపించుకోవలసి అనుకోండి ఒకప్పుడు పోటీలో అప్పుడు ఆమె అనుగ్రహం కారణమవుతుంది జయలక్ష్మి కాబట్టి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి లక్ష్మీదేవి వేరండి సరస్వతీదేవి వేరండి అని చెప్పలేదు వేదం ఆమె సరస్వతి పది మందికి చెప్పవలసి వచ్చినప్పుడు నిస్వార్థంగా వాక్కు ద్వారా అజ్ఞానమును తీసేటట్టు మాట్లాడగలగాలి సరస్వతి సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి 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 అంటే పాడి పంటలు ఇంట్లో పసిపిల్లలు కాంతులు సంతోషం ఇవన్నీ ఉండాలి వరలక్ష్మి వెనక ఉన్నటువంటి ఐదు లక్ష్ముల ద్వారా వచ్చే సమస్తము అందరూ అన్నీ కోరుతారు కాబట్టి వరలక్ష్మి అందుకని ఏడాదిలో వరలక్ష్మి వ్రతం వరలక్ష్మీశ్చ ప్రసన్న సర్వదా నన్ను సర్వదా ఎప్పుడు ఈ ఆరుగురు లక్ష్ములు అంటే ఆరుగురున్నారని కాదు ఆ తల్లి ఆరుగురిగా నన్ను అనుగ్రహించుచుండు చుండుగాక అప్పుడు లక్ష్మి అన్న దాంట్లో సరస్వతి వచ్చిన రెండు రూపాలున్నాయా ఎలా ఉంటాయి అలా ఉంటే అలా ఎందుకు చెప్తారు లక్ష్మీ అష్టోత్తరంలో నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అంటున్నావా అంటలేదా నవదుర్గలు ఆమెయే నవదుర్గాం మహాకాళీం మహాకాళి ఆమెయే మహాలక్ష్మి ఆమెయే అంటున్నావా అంటలేదా శంకరాచార్యుల వారు స్తోత్రం చేస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శిశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేష సంస్థితాయి తస్యైనమస్త్రి భువనైక ఉరోస్తరుణ్యై అన్నారు గిర్దేవతే వాక్కులకు అధిదేవత అయిన సరస్వతి నువ్వే గిర్దేవతే గరుడధ్వజ సుందరీతి గరుడవాహనం మీద వెళ్ళే విష్ణువు యొక్క ఇల్లాలు నువ్వే గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి చంద్రవంక కిరీటంలో ధరించే పరమశివుని యొక్క ఇల్లాలువి నువ్వే పరమదయతో పంటలు పండడానికి కూడా సమయం లేకపోతే నీ శరీరంలోంచి నీటిని కాయగూరల్ని ఇచ్చేసిన శాకాంబరివి నువ్వే అన్నారు అబ్బే అబ్బాయి అనకూడదు నేను విష్ణుపత్ని లక్ష్మీదేవిని మాత్రమే నేను అలా ఎలా అవుతానయ్యా నేను సరస్వతిని ఏమిటి నేను పార్వతినేటి అందా లక్ష్మీదేవి వెంటనే కనకధార కురిపించింది శ్రీయన గౌరీనాబరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాగితమూర్తి హరిహరంబకు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయని పల్కెడు భక్తజనంబుల వైదిక కిచ్చమిచ్చు పరతత్వము కొల్చద నిష్టసిద్ధికి నన్నాడు తిక్కనగారు విరాట పర్వంతో భారతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టి శ్రీయన గౌరీనాబరగు లక్ష్మికి గౌరికి అభేదం చేశాడు ముగ్గురు ఒక్కటే అని నమ్మి ఎవడు శివుడు విష్ణు రూపమని నమస్కరిస్తున్నాడో అది యథార్థమైన రూపం నేను నమస్కరిస్తున్నాను అన్నాడు కాదు అందా సరస్వతీదేవి విరాటపర్వం మహాభారతం తిక్కనగారితో ఆంధ్రీకరింపచేయలే శంకర భగవత్పాదులు గంగాష్టకం చేస్తూ ఓ మాట అంటారు మనందరికీ నేర్పడం కోసం ఆయన ఒక అద్భుతమైన శ్లోకం చేశారు గంగాష్టకంలో మాతా జాహ్నవి సంగమిళితే మౌళో నిధా అంజలిం తీరే వపుషోవసాన సమయే నారాయణాంగ్రిద్ధయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుత హరిహరద్వైతాత్మికా శాశ్వతీ అన్నారు అమ్మా గంగమ్మ నేను నా ప్రాణం పోయేటప్పుడు నా ప్రాణములు పోవడం కూడా నాకు ఉత్సవం కావాలి బ్రతికున్నంతకాలం నిన్ను నమ్మి చెప్పుకున్నాను నా ప్రాణములు పైకి లేచిపోతున్నాయి ఇంతకాలం ఎవరి గురించి చెప్పానో వాళ్ళ పాద పంజరంలోకి వెళ్ళిపోతున్నానని మహో మహాసంతోషంతో నేను ఉత్సవాన్ని చూస్తున్నట్టుగా వదిలిపెట్టాలి ఆ వదిలిపెట్టేటప్పుడు గంగమ్మ నువ్వు నా ఎదురుగుండా కనపడాలి నాకు విష్ణువు యొక్క పాదములు తల మీద పెట్టుకోవాలి నారాయణాంగ్రిద్వయం ఎవరి దగ్గర ఉండాలి మాతాజాహ్న విశంభు సంగమిలితే మౌలవు నిధాయాంజలి రెండు చేతి గంగమ్మకి నమస్కరిష్ణు విష్ణుపాదములను తల మీద స్మరించాలి నేను బ్రతికున్నంత కాలం శివకేశవుల మధ్య భేదము నాకు గోచరము కాకుండుగాక అని శంకర భగవత్పాదులంతటి వారు అడిగారు అంటే మనం నేర్చుకోవలసిన విషయం ఆ ఒక్క తల్లే అన్ని ఇవ్వగలదు అందుకు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శంకరుడి సౌందర్యలహరి చేస్తూ ఇదే భావాన్ని శ్లోక రూపంలో చెప్తారు గిరా మాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం అగమ విదో హరే పత్మాం హరసరీం అగ్రినిలయాం కాపిత్వం దురధిగని సీమ మహిమ ఆ తల్లి మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి ఆమె మహామాయాస్వరూపిణి అయి జగత్తునంతటిని తిప్పనూ గలదు ఆమె బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతి ఆమెయే విష్ణుపతి అయిన లక్ష్మి ఆమెయే హరసహచరి మద్రినిలయాం ఆమెయే పార్వతి ఆమెయే ఎప్పుడు ఏ రూపం ధరించి ఇవ్వాలో అలా ఇస్తుంది మనకే లోకంలో కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటాం కలెక్టర్గా ఆయన జిల్లాలో సర్వోత్కృష్టమైన అధికారి ఆయనే జిల్లాకి న్యాయాధికారి కూడా ఆయనే అవసరమైతే ఒక కార్యాలయంలోకి వెళ్ళి అన్నిటినీ పరిశీలించగలరు అవసరమైతే ఆయనే రక్షక భటులకి కాల్పులకు ఉత్తర్వులు కూడా ఇవ్వగలరు అంటే కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ అయిన అవగాలినిది ఒక పరదేవత లక్ష్మీ సరస్వతి పార్వతి అయితే ఆశ్చర్యమే ఉంటుంది మనం పెట్టుకున్న వ్యవస్థలోనేది ఉన్నప్పుడు భగవంతుని యొక్క వ్యవస్థలో అది లేకుండా ఎట్లా ఉంటుంది ఇది నేర్పడం ప్రధానం మనకి సనాతన ధర్మంలో ఇది ప్రాథమికంగా ప్రాథమికంగా తెలుసుకుని అనుష్ఠించమని చెప్తారు లేకపోతే ఏదో దీనికోసం ఈవిడి దగ్గరికి ఇంకో దానికోసం ఇంకో ఆవిడ దగ్గరికి వెళ్ళడం అన్న మాట ఉండదు ఆవిడ పరదేవత ఆవిడిని నమ్మి ఆవిడ నామం పలికినా నువ్వు అనుగ్రహింపబడతావు ఇది శ్లోకాలలో సాహిత్యంలో చెప్పడం కాదు మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది సంగీతంలో కూడా నేర్పుతారు సంగీతంలో ఎక్కడ నేర్పుతారండి అని మీకు అనుమానం రావచ్చు వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి అని ఒక కీర్తన నాకు సంగీతంతో అంత ప్రవేశమో ఉండదు ఓ ఎప్పుడైనా సంగీత సాహిత్య సమ్మేళనాల్లో మాట్లాడడం అందుకని నాకు అది పూర్తిగా పాట గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సు సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి శుభ గుణలోల ప్రదశీల వరదాప్రియ రంగనాయకి ఆ తల్లి సరసిజా సరసిజాసన జనని జయ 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 ఐదు మాటలతోటి ఆ పాట పూర్తవుతుంది